Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అడ్డంగా దొరికిపోయిన అనామిక నిజస్వరూపం ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రుద్రాని అనుకున్నట్టుగానే ఇక కళ్యాణ్ అయితే ఇంటికి రావడం రావడం చాలా పెద్ద ఇక ఫ్లవర్ వాజ్ని ఇసిరి కొట్టి అనామిక ఎక్కడున్నావు బయటికి రా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక్కడ రూమ్లో రాజ్ కావ్య ఇద్దరు కూడా ఒకరి మనసులో ఒకరి ప్రేమని బయట పెట్టుకునే సమయంలో కరెక్ట్గా ఇక అరిచేసరికి రాజ్ కావ్యలు ఇద్దరు కూడా రూమ్లోంచి బయటికి వచ్చేస్తారు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా హాల్లో చేరుకుంటారు. ఏమైంది కళ్యాణ్, ఎందుకు అంత కోపంతో ఉన్నావు అని చెప్పి ఇక ఇందిరాదేవి అడుగుతూ ఉంటే, నానమ్మ చెప్తాను నానమ్మ, ముందు అనామిక ఎక్కడుంది అని చెప్పి అనగానే, ఏంటి ఏదో నేనేదో తప్పు చేసినట్టు కోర్టులో గట్టిగా పిలిచినట్టు పిలుస్తున్నావు, ఎందుకంత రద్దాంతం చేస్తున్నావు అనగానే ఇక చేతిలో ఉన్న డైవర్స్ పేపర్లని ఇసిరి కొట్టి మొహం మీద కొడతాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే ఏంటవి అని చెప్పి ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అడుగుతుంది. ఏమైందిరా, ఏంటా పేపర్లు అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ డైవర్స్ డైవర్స్ కాగితాలు అని చెప్పి అనగానే ఇక వెంటనే కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి నేను ఏం తప్పు చేశానని డైవర్స్ ఇవ్వాలి నీకు అని చెప్పి అనగానే, నువ్వు ఏం చేసావా అని చెప్పి ఇంట్లో అందరికీ కూడా అప్పు అలాగే కళ్యాణ్ ఆ రోజు హోటల్ రూమ్లో ఉన్నప్పుడు డోర్ని లాక్ చేయించి ఇక మీడియాని ఇక అందరి ముందు పిలిపించి అప్పు మీద అలాగే కళ్యాణ్ మీద బురద చల్లించింది ఇక ఎవరో తెలుసుకొని వచ్చిన కళ్యాణ్ అయితే అందరి ముందు మేమిద్దరం తప్పు చేశామని, ఇదిగో ఈ అమ్మాయి అనామిక మా ఇద్దరిని కూడా అందరి ముందు ఇక తప్పు చేసిన దోషుల్లా చేసింది. ఎవరో తెలుసా, కేవలం ఈ అనామిక. ఈ అనామిక కుట్ర మూలంగానే ఆ రోజు టీవీల్లో నేను అప్పు తప్పు చేశామని అందరూ చెప్పుకునేలాగా చేసింది అనగానే వెంటనే ఇక అందరూ కూడా అనామిక వంక చూస్తూ ఉంటే, ఏంటి తెగ మాట్లాడుతున్నావు, ఏదో చేసి నా మీదకు తీసుకొస్తే ఎలాగా, అయినా నేను తప్పు చేశానని మీరెలా ప్రూవ్ చేయగలరు అని చెప్పి దబాయిస్తుంది అనామిక. ఇక వెంటనే నాకు తెలుసు అనామిక, నీ సంగతి నాకు బాగా తెలుసు, అందుకే ఆ గడియ పెట్టించిన వ్యక్తితోనే నిజం బయట పెట్టించాలనే తీసుకొని వచ్చాను, రాము రా అని మొత్తానికి అనగానే ఇక సీసీటీవీ ఫుటేజ్లో ఆ రాము అనే వ్యక్తి గడియ పెట్టిన అంతా కూడా ఫోన్లో చూపిస్తాడు. ఇక వెంటనే తన అకౌంట్లోంచి అనామిక డబ్బు పంపించిన సంగతి తెలుసుకుంటాడు.
ఈ విషయాలన్నీ ఇంట్లో అందరి ముందు ఇక కళ్యాణ్ చూపించేసరికి ఇక నోరు ఎత్తని పరిస్థితి అనామికది. అయినా కూడా తగ్గకుండా వెంటనే చేశాను చేశాను నేనే చేశాను అంతా కూడా. అయితే ఏంటి, ఏ నువ్వు ఆ అప్పు బలాతురు తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా? మీ ఇద్దరికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ పని చేశాను. జీవితాంతం మీ ఇద్దరూ కనీసం ఒకరి మొహం ఒకరు చూసుకోవడానికి లేకుండా చేయాలనే చేశాను, నేనే చేశాను. ఇప్పుడు ఏంటైతే అనగానే ఇక వెంటనే ఇంట్లో అందరికీ అనామిక మీద చాలా కోపం వస్తుంది. ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి ముందుకొచ్చి ఇక ఒక్క చంప చెల్లుమని కొడుతుంది. ఏంటి నువ్వే చేశావా? అసలు నీకెంత ధైర్యం? నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి నిన్ను కోడల్లా కాకుండా కూతుర్లా చూసుకున్నందుకు తగిన శాస్తే చేశావు. నా కొడుకుని ఇంత హింస పెడతావా? తప్పు చేయని వాళ్ళిద్దరికి తప్పు చేసినట్టు సృష్టిస్తావా? ఇంట్లో పది లక్షల రూపాయల చెక్కును దొంగతనంగా మీ అమ్మ వాళ్ళకి తీసుకుని వెళ్ళి ఇస్తే ఇక నేను నిన్ను అందరి ముందు కాపాడి నా కోడల గురించి నేనెందుకు తప్పుగా చెప్పడమని నీ పరువు మర్యాద నేను నిలబెడితే నా కొడుకు ఎంతో పరువుగా ఉన్నవాడి పరువు తీస్తావా? నీకెంత ధైర్యం అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది. అంటే మీ ఉద్దేశం మీ అబ్బాయి ఏ తప్పు చేయలేదనా అనగానే, ఏ తప్పు చేయలేదు నా కొడుకు. నా కొడుకు నీకు పెళ్లి చేయక ముందు నుంచే ఆ అప్పుతో ఇద్దరు ఫ్రెండ్షిప్పే చేస్తున్నారు. నేను అంగనాచి మాటలు విని వాడిని అనుమానించాను. కానీ ఇప్పుడు అర్థమైంది, నిజానికి అనుమానించాల్సింది నిన్నని. ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి వాడికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా ఇక కళ్యాణ్ మాటలు నమ్ముతుంది. ఇంట్లో అందరూ కూడా అనామిక గురించి తెలుసుకుంటారు. చూసావా పెద్దమ్మ, ఈ విషయాలన్నీ కూడా ఇక అందరి ముందు దాచిపెట్టేసి కావాలని కావ్య వదిన్ని అలాగే అప్పు గురించి ఎంత ఘోరంగా ఇంట్లో అందరి ముందు ఇక ఎంత కథ కథలు అల్లిందో. ఇలాంటి ఆడదాంతో నేను ఏ రకంగా కాపురం చేయాలి? మీరే చెప్పండి, మీరే చెప్పండి నానమ్మ. అన్నయ్య నువ్వే చెప్పన్నయ్యా, ఎప్పుడైనా వదిన ఇలాంటి పనులు చేసిందా, ఇలాంటి పనులు చేసిందా అని అడుగుతున్నాను అని చెప్పి అందరినీ ప్రశ్నిస్తాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే ప్రకాశం అయితే, ఒరే కళ్యాణ్, నువ్వు చెప్పే విషయంలో న్యాయం ఉందిరా. నిజానికి మీ అమ్మనే, ఇదిగో నీ భార్య ఇలా తయారవడానికి సగానికి సగం కారణం మీ అమ్మనే. ఏది తప్పో ఏది రైటో ఇంట్లో వాళ్ళందరి ముందు నిలదీయాల్సింది పోగా ఇక వెనకేసుకొని వచ్చేసరికి ఇంట్లో అందరి మీద పెత్తనం చలాయించడానికి ఇదిగో ఇలాంటి పనులు చేస్తుంది ఈ అమ్మాయి అని చెప్పి ఇక ప్రకాశం కూడా చీ కొడతాడు అనామికకి. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, నేను ఒకే ఒక్క నిమిషం చెప్తున్నాను, అందరూ వినండి. ఇదిగో అనామిక, నువ్వు నాకు భారీగా సరిపోవు. నా మనస్తత్వం వేరు, నా భావోద్వేగాలు వేరు, అసలు నేను వేరు. అలాంటి నా లైఫ్లోకి వచ్చావు. వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ప్రతిరోజు హింస పెడుతూనే వచ్చావు. చివరాఖరికి ఏ తప్పు ఎరగని అప్పు గురించి చాలా తప్పుగా చేసి నువ్వు నా మనసు పూర్తిగా విరిచేశావు, అందుకే నీతో నేను కలిసి కాపురం చేయలేను. నువ్వు నాకు విడాకులు కావాలి. ఈ విడాకుల పత్రాల మీద సంతకం పెట్టి నాకు ఇస్తే నేను అప్లై చేస్తాను. హ్యాపీగా ఇద్దరం విడిపోదాం. నీకు మనశ్శాంతి లేదు కదా, నేను అప్పు తప్పు చేస్తున్నాం అనుకుంటున్నావు కదా, అందుకే ఇక నువ్వు నాతో కాపురం చేయాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో అని చెప్పి అంటాడు కళ్యాణ్ అయితే. వెంటనే ఇంట్లో అందరూ కూడా ఆగరా కళ్యాణ్ ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది అపర్ణ. ఇక వెంటనే లేదు పెద్దమ్మ, నేను ఈ విషయంలో ఇక కాంప్రమైజ్ కాలేను అని చెప్పి అనగానే ఇక వెంటనే అనామిక మొహం అంతా ఏడ్చుకుంటూ నేను డైవర్స్ ఇవ్వను. ఎందుకు ఇవ్వాలి? నేను చేసింది రైట్ అయినా రాంగ్ అయినా నేను విడాకులు ఇవ్వను అని చెప్పి ఇక కావాలని అక్కడి నుంచి ఏడుస్తున్న నాటకం మొదలుపెట్టి లోపలికి వెళ్ళిపోతుంది. ఏయ్ అనామిక అనగానే వెంటనే ఇక రాజ్, ఒరేయ్ ఆగరా, ఎందుకు అరుస్తున్నావు? నువ్వు చెప్పేదంతా కూడా రైటే, కానీ అన్నిటికీ ఒక అర్థం పర్థం ఉంటుంది. నువ్వు చెప్పిన విషయాలన్నిటికీ ఆలోచించాలి కదా, కుటుంబ సభ్యులందరం ఉన్నాం కదా, నువ్వు ఇంకా ఎక్కువ గొడవ చెయ్యొద్దు అని చెప్పి అంటాడు రాజు అయితే. ఇక వెంటనే సీతారామయ్య కూడా అదే మాట అంటాడు. ఒరే మనవడా, ఏదైనా కూడా అనామిక చేసింది చాలా పెద్ద తప్పే, కానీ అంత మాత్రానికే విడాకులు ఇవ్వడం కరెక్ట్ కాదురా. నువ్వు అలాగే ఇక అనామిక ఇద్దరు కూడా కూలంకషగా మాట్లాడుకోవాలి. పెళ్ళిళ్ళు ఇక ఇక్కడ జరగవురా, ఆ పైలోకంలోనే జరుగుతాయి. అలాంటి పెళ్ళిళ్ళని అంత త్వరగా ముడి ఇప్పాలనుకోవడం మన వల్ల కాదు, ఆ బ్రహ్మదేవుడి వల్లే అవుతుంది అని చెప్పి ఇక మొత్తానికైతే అనామిక గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా చాలా డిసప్పాయింట్ అవుతారు. ఇక వెంటనే కూడా రాజ్ కావ్య ఇద్దరు కూడా డిసప్పాయింట్ అయిపోవడం గమనిస్తుంది రుద్రాణి. ఏదైతేనేమైంది, ఈ కావ్యకి రాజ్కి ఫస్ట్ నైట్ అవ్వకుండా మొత్తానికి ఈ కళ్యాణ్ ద్వారా ఆపించేశాను. ఇప్పుడు తమ్ముడు జీవితం విడాకుల వరకు వెళ్ళింది అంటే ఏ అన్నయ్య అయినా ఏ వదినైనా, అంతకు తోడు అన్నయ్య వదిన ఇద్దరు కూడా చాలా మనసులో చాలా ప్రేమగా ఉంటారు కళ్యాణ్ మీద. అలాంటిది వాళ్ళిద్దరూ ఇప్పుడు అస్సలు నెవ్వర్, ఇద్దరు కలవరు, ఇద్దరు కూడా చాలా బాధతో కుమిలిపోతారు అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక ఇందిరాదేవి సీతారామయ్య కూడా బాధతో రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా ఇక ఆ రోజు రాత్రికి కళ్యాణ్ అలాగే అనామిక విషయంలోనే బాధపడతారు. మొత్తానికి కావ్యరాజ్ అయితే ఫస్ట్ నైట్ అవ్వదు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే కావ్య అందరికీ కూడా కాఫీలు తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక అపర్ణ మనసులో అనుకుంటుంది, కావ్యని రాజుని కలపాలని అందరం కూడా సరదాగా వాడిద్దరినీ కూడా రూమ్లో డెకరేషన్ చేసి మంచిగా పంపించాం. కానీ వీరి దురదృష్ట దురదృష్టం శాస్తూ ఇదిగో ఇలా జరిగిపోయింది అని చెప్పి మనసులో అనుకుంటే ఇక వెంటనే ఇందిరాదేవి కూడా అనుకుంటుంది, రాజ్ ఇంత ఇంత పెద్ద విషయం జరుగుతున్నప్పుడు వాడైనా వాడి మనసులో మాట ఎలా బయట పెడతాడు, బయట పెట్టుండడు అని చెప్పి అందరూ కూడా ఇక రాజ్ కావ్య విషయంలో బాధపడుతూ ఉంటే ఇక ఇంతలో కళ్యాణ్ అయితే కిందికి వస్తాడు. కళ్యాణ్ రావడం రావడంతో పెద్దమ్మ, చిన్నప్పటి నుంచి అమ్మ నన్ను కన్నదైనా పెంచింది పెద్ద చేసింది నువ్వే. రాజ్ అన్నయ్యతో పాటు చిన్నప్పటి నుంచి అన్ని విషయాలు రాజ్ అన్నయ్యని చూసే నేను నేర్చుకున్నాను. నేను నిన్ను బాధ పెట్టాలని కాదు పెద్దమ్మ, అసలే నీ ఆరోగ్యం బాలేదు. కానీ నా మనసులో ఉన్న మాట నేను ఇప్పటికీ చెప్పకపోతే ఎప్పటికీ చెప్పలేను అని చెప్పి ఇక ఆ అనామిక విషయంలో నేను కలిసి ఉండటం ఇక నా వల్ల కాదు పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక అనామిక మెట్ల దగ్గర నుంచి కిందకి దిగి, ఏంటి అయితే ఇప్పుడు నాకు డైవర్స్ ఇస్తావన్నమాట, డైవర్స్ గురించే కదా పొద్దున్న పొద్దున్నే పంచాయతీ పెట్టావు అనగానే ఇక అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. చూడగానే ఇదిగో కళ్యాణ్, నువ్వు చెప్పినట్టుగా నేను చెయ్యాలి అనుకుంటే నేను చెప్పినట్టుగా కూడా నువ్వు చెయ్యాలి. నీకు నేను సెట్ కానన్నప్పుడు నాకు నువ్వు సెట్ కావు. సరే, నువ్వు అనుకున్న ప్రకారం నేను డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోతాను. మరి నా జీవితానికి ఏంటి ఆధారం చెప్పు, దానికి కూడా సమాధానం చెప్పు అని చెప్పి అడుగుతుంది. ఇంట్లో అందరూ కూడా ఇదేంటి విడాకులు ఇస్తానంటే ఏ భార్య అయినా బాధపడుతుంది, వద్దని అడుగుతుంది. కానీ రివర్స్లో ఇస్తానని నాకేం లాభం అని అడుగుతుందేంటి అని చెప్పి ఇక ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాణి, ఈరోజు అనామిక అడిగిన వాటిల్లో ఏం సమాధానం చెప్తారో చూడాలి. అనామిక ఖచ్చితంగా ఏం కోరుకుంటుందో నేను కూడా వినాలి ఈరోజు అని చెప్పి ఇక రుద్రాణి కూడా వింటూ ఉంటే కళ్యాణ్ వచ్చి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను పెళ్లి చేసుకొని నేను చాలా పొరపాటు పడ్డాను. నిజానికి నువ్వు నన్ను ప్రేమించావు, నువ్వు నన్ను చాలా ఇష్టపడ్డావని నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు తెలుస్తుంది నీ అసలు స్వరూపం. నీకు నాతో కలిసి కాపురం కంటే కూడా నాతో విడిపోయే ఎక్కువ సుఖం పొందేలాగా అనిపిస్తున్నావు. సరే అయితే నీలాగే ఆలోచిద్దాం. నీకు ఇష్టమైతే డైవర్సు ఇప్పుడే ఇక్కడే ఇచ్చేస్తాను. తక్షణమే నువ్వు ఆ ఇంటి తక్షణమే డైవర్స్ పేపర్లు పట్టుకొని ఇంటికి వెళ్ళిపోదు గాని అనగానే, ఏమవుతుందిరా ఈ ఇంట్లో, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నానమ్మ, మీరందరూ విన్నారు కదా, తనకి ఇష్టమేనంట డైవర్స్ ఇవ్వడం అనగానే, అవును ఎంతవరకు వచ్చింది కాబట్టి నా మనసులో ఉన్న మాట నేను అందరికీ చెప్పు తీరుతాను. ఈ ఇంటికి అడుగు పెట్టినప్పటి నుంచి నా భర్త నా మొహమే చూడట్లేదు, నేనంటే ఆయనకి ఇష్టమే లేదంటున్నారు. అలాంటప్పుడు నా ఇష్టానికి ఆయనకి విలువ లేనప్పుడు ఆయనతో పాటు కలిసి ఉండ కలిసి ఉండమని ఎవరూ చెప్పలేరు. నిజానికి ఈ కళ్యాణ్ అంటే నాకు మొదట ఇష్టమే ఉండేది. కానీ తర్వాత తర్వాత అప్పుతో ఎప్పుడైతే అక్రమ సంబంధం పెట్టుకున్నాడో అప్పుడే నాకు కళ్యాణ్ అంటే మనసు విరిగిపోయింది అనగానే వెంటనే అనామిక అని చెప్పి చంప మీద చెళ్ళుమని కొడతాడు కళ్యాణ్ అయితే. ఏయ్ నన్నే కొడతావా అనగానే కొట్టాలా చంపాలా, ఇంకొక్కసారి అప్పు గురించి నా గురించి తప్పుగా మాట్లాడావంటే నిలువన పాతేస్తాను జాగ్రత్త అని చెప్పి అనగానే, నువ్వు కొడుతూ ఉంటే కొట్టించుకోవడానికి నేనేమి మీ వదినలాగో లేదంటే ఇంకెవరిలాగో కాదు, నాకు పౌరుషం ఉంది, ఖచ్చితంగా నేను కూడా కొట్టగలను. కానీ నేను కొట్టాలి అంటే ఖచ్చితంగా ఈ ఇంట్లో నేను ఉండాలి కాబట్టి కొట్టట్లేదు. నువ్వన్నట్టు నేను డైవర్స్ ఇవ్వాలి అంటే నాకంటూ ఆధారం ఉండాలి కాబట్టి, నీకంటూ నువ్వు అప్పుతో తిరగాలి కాబట్టి నాకు డైవర్స్ ఇస్తానంటున్నావు, హ్యాపీగా తీసుకుంటాను. కానీ నా మా నాకు డైవర్స్ ఇచ్చిన తర్వాత నా జీవితం ఏమైపోతుంది? అందుకే ఈ ఆస్తిలో సగభాగం నాకు రాసివ్వు, అప్పుడు అప్పుడు నీకు డైవర్స్ ఇస్తాను అని చెప్పి అనగానే ఇక ఇంట్లో అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఏంటి అనామిక ఇంత ఘోరంగా మాట్లాడుతుంది అని. ఇక దానిలక్ష్మి అయితే షాక్ మీద షాక్ తింటుంది అనామిక మాట తీరు చూసి. అనామిక ఏం మాట్లాడుతున్నావు, ఏంటి ఈ ఇంట్లో సగభాగాన్ని నీకు ఇవ్వాలా అని చెప్పి దానిలక్ష్మి అనగానే, అవును ఈ ఇంట్లో సగభాగం నాకు ఇవ్వాలి, నీ కొడుకు నా మెడలో తాలిబొట్టు కట్టాడు కదా అందుకని ఇవ్వాలి. అయినా ఏంటి ఓ పెద్ద గింజుకుంటున్నావు, నువ్వేమన్నా కరెక్ట్గా ఉన్నావా? ఈ ఆస్తిని సగభాగం నీకు వచ్చినప్పుడు నీ ద్వారా నీ కొడుకుది కాదా? అలాంటప్పుడు నీ కొడుకుని పెళ్లి చేసుకున్నందుకు నాకు రాదా? నన్ను ఈ ఇంట్లో కోడలుగా యాక్సెప్ట్ చేయనప్పుడు మరి నా దారి నేను చూసుకునేటప్పుడు నాకంటూ కొంత ఆస్తి నాకు ఇవ్వాలి కదా అని చెప్పి ఇక లెక్కలు డొక్కలు అన్నీ కూడా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక ఆలోచనకి అనామిక పద్ధతికి దానిలక్ష్మికి చాలా మనసులో బాధ కలుగుతుంది. ఎప్పుడూ లేనిది ఇప్పటి వరకు నేనే కనీసం ఏ విషయంలోనూ ఆస్తుల గురించి అంతస్తుల గురించి అడగలేదు. అలాంటిది నువ్వు ఈరోజు కళ్యాణ్కి అన్ని విధాలా ప్రేమించి పెళ్లి చేసుకొని డబ్బు కోసం ఇంత దిగజారిపోతావా అనగానే, నేను దిగజారడం కాదు, మీ కుటుంబమే దిగజారేలాగా చేస్తాను. నేను డబ్బు కోసం చేసుకున్నాను, ఇంకెంత దేనికోసం చేసుకున్నాను, కానీ ఈ ఇంటికి నేను కోడల్ని, నన్నెవ్వరూ ఏమీ చేయలేరు. నన్ను ఈ ఇంట్లో నుంచి పంపించాలి అనుకుంటే నేను అనుకున్నట్టు నా పేరు మీద ఆస్తిని రాస్తేనే నేను వెళ్తాను, అప్పటి వరకు నేను వెళ్ళను. ఎవరైనా వెళ్ళమంటే కుటుంబ పరువు మొత్తం తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో నుంచో పెడతాను, జాగ్రత్త అని చెప్పి అందరికీ కూడా చాలా పెద్ద వార్నింగ్ ఇస్తుంది.
ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. అమ్మ బాబోయ్, దీన్ని తక్కువ అంచనా వేశాను, కానీ ఇది చాలా ముదురులా ఉందే. నిజానికి ఇది పెళ్లి చేసుకుంది ఆస్తి కోసమేనన్నమాట. ఇప్పుడు అర్థమవుతుంది ఈ అనామిక గురించి అని చెప్పి అనగానే అనుకుంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు అనామిక మాట తీరు చూసి. కనీసం భర్త కోసం ఇంత కూడా లోపల ప్రేమ లేకుండా ఇక ఆస్తి కావాలని ఇంత ఘోరంగా మాట్లాడుతుంది ఈ అమ్మాయి అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య అనుకుంటూ ఉంటారు. ఇక ఇలానే గొడవలు జరుగుతూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే చాలా బాధపడతాడు. కవిగారు, మీరు బాధపడద్దు. మీరు ఎందుకు బాధపడుతున్నారు? అనామిక విషయంలో ఇక ఏదో విషయంలో జరిగిపోతే జరిగిపోయింది. తనకి మీరు డైవర్స్ ఇవ్వాలనుకోవడం తప్పు కవిగారు. ఏ ఆడపిల్ల కూడా డైవర్స్ ఇవ్వాలంటే తట్టుకోలేదు. అందుకే అనామిక అలా మాట్లాడింది. మీరేమీ దాన్ని మనసులో పెట్టుకోమాకండి అనగానే, లేదు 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 వదిన, నిజానికి నాకంటే తనకి డబ్బు అంటేనే ఇష్టం. అందుకే కదా కరాఖండిగా నువ్వు నీకు నేను విడాకులు ఇవ్వాలంటే ఆస్తిని రాసిమ్మంటుంది. ఇలాంటి ఆడదాన్న నేను ప్రేమించింది, ఇలాంటి ఆడదాని కోసమేనా నేను బంగారంలాగా నన్ను ఎంతగానో ప్రేమించిన అప్పుని వదులుకుంది అనని అనిపిస్తుంది అనగానే అలానే ఉండిపోతుంది కావ్య. అవునొదినా, నిజానికి నా మనసు నిండా కూడా అప్పు మీద ఎప్పటి నుంచో నాకు ప్రేమ ఉండేది, ఇష్టం ఉండేది. చివరాఖరికి ఈ ఇంట్లో నేను ఏదో మారుమూల కూర్చుంటే అప్పు మూలంగానే బయట ప్రపంచాన్నే చూడగలిగాను. అలాంటి అమ్మాయి మీద ప్రాణానికంటే ప్రాణంగా ప్రేమించాను. కానీ ఈ అనామిక మధ్యలో చేరి అనామిక నా మీద ప్రేమ ఉన్నట్టు, నా మనసుకి దగ్గరైనట్టుగా నా దగ్గర నటించింది. దాన్ని ప్రేమ అనుకున్నాను, అప్పుది ఫ్రెండ్షిప్ అనుకున్నాను. కానీ నిజానికి అప్పునే నేను ప్రేమించానని, ఈ అనామికనే నాకు అనామికురాలవుతుందని నేను ఏ రోజు అనుకోలేదు అని చెప్పి బాధపడతాడు. ఇక కావ్య అయితే వద్దు బా వద్దు కవిగారు, బాధపడద్దు, ఏదో విషయం నేను నచ్చ చెప్తాను, అనామిక దగ్గరికి వెళ్ళి నేను మీ ఇద్దరినీ కలిపే ప్రయత్నం చేస్తాను అనగానే, వద్దు వదినా, ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి డబ్బు పిచ్చి ఆడది నా లైఫ్లో ఉండడానికి వీల్లేదు అనగానే, ఏంటి కవిగారు ఇదంతా, ఇప్పుడు ఆస్తి కావాలని ఈ ఇల్లుని విడగొట్టాలని ఇక అన్ని విధాలుగా ఇక ప్రయత్నం చేస్తుందిగా, చేయని, దానికి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను కానీ దాన్ని భరించడం నా వల్ల కాదు వదినా అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక ఆ మాట చెప్పి వెళ్ళిపోతాడు. ఎటు చూస్తే ఇంట్లో అందరూ కూడా ఇక ఆస్తిని విడగొట్టాలని డబ్బు కోసం కక్కుర్తిపడి ఇంతగా కళ్యాణ్ని వేధించుకొని తింటుందని అర్థం చేసుకుంటారు కుటుంబ సభ్యులందరూ కూడా. కానీ ఎవరు కూడా అనామికని ఏమీ చేయలేరు. ఎందుకంటే ఇక డైవర్స్ ఇస్తే ఆస్తిని సగభాగం తీసుకొని ఇంటిని ముక్కలు చేసుకొని తీసుకొని వెళ్ళిపోతుంది. అలా అని చెప్పి కళ్యాణ్కి కలిసి కాపురం చేయమని చెప్పలేము. ఎందుకంటే అంత డబ్బు పిచ్చి ఆడది రేపటి రోజు ఈరోజు హోటల్ రూమ్లో సన్ అందరి ముందు వాళ్ళిద్దరినీ ఏ తప్పు చేయకపోయినా చేసిందని నుంచోపెట్టింది. అలాంటిది ఇక నుంచి ఇంకా ఏం చేస్తుందా అని చెప్పి ఇంట్లో అందరూ కూడా అనామిక గురించి ఎవ్వరికీ ఏమీ అంతుపట్టదు. కానీ ఒకరోజు అనామిక అంతలా అనామికనే తన తన వేలితో తనే ఇక పొడుచుకున్నట్టుగా ఉంటుంది. ఇక అనామిక ఎవరు లేని టైంలో చూసుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. బయటకు రాగానే ఇక క్యాబ్లో మాట్లాడుకొని బయటకు వెళ్తుంది. ఇంట్లో అందరూ కూడా ఎక్కడికి వెళ్తుందబ్బా అని చెప్పి అడుగుతూ ఉంటే ఎవరికీ సమాధానం చెప్పదు. ఈ ఇంట్లో ఒకప్పుడు అన్ని విధాలా నేను కూడా చాలా కరెక్ట్గా ఉండేదాన్ని. ఎప్పుడైతే నన్ను ఇంట్లో అందరూ రాంగ్ అనుకుంటున్నారో మీకు చెప్పాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఇంట్లో నుంచి ఇక బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిన వెంటనే కూడా ఇంట్లో అందరూ ఏంటి ఈ అనామికకి ఈ కళ్యాణ్కి ఏదో రకంగా ఇద్దరిని దగ్గర చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అనామిక సరాసరి ఇక ఒక వ్యక్తిని కలుస్తుంది. ఎవరు లేని టైంలో ఆ వ్యక్తితో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ వ్యక్తి వచ్చి, ఏంటి అనామిక, ఇన్ని రోజుల తర్వాత నేను గుర్తుకు వచ్చానా? ఇప్పటి వరకు ఒక ఫోన్ కాల్ లేదు, ఏమీ లేదు. ఏదో కళ్యాణ్ని సిన్సియర్గా ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు నిజంగా భారీగా ఇక నటించేస్తున్నావు కదా. నేను మాత్రం నీకు పనికి రాలేదు కదా. అయినా నీకు నేనెందుకు సరిపోతాను? నేను ఎప్పుడు చూసినా నీ ప్రేమ కోసం వెయిట్ చేస్తున్నాను కదా అనగానే వెంటనే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? మనిద్దరు గురించే కదా నేను ఈ నాటకాన్ని మొదలుపెట్టింది. ఆ కళ్యాణ్ గాడిని చూపించింది నువ్వే కదా. వాడికి కవిత్వాలు పిచ్చని, ఇక కాకరకాయ ఇష్టమని, వాడి వెనకాల వెళ్ళమని ఇంత ఇంత నాటకం చేయించావు. చివరాఖరికి ఎలా మాట్లాడతావేంటి? నీకో విషయం తెలుసా? ఇంట్లో అందరికీ కూడా నేను అమాయకురాలనని, ఇక కళ్యాణ్ అంటే నాకు చాలా పిచ్చ ప్రేమని నటించాలంటే నీతో మాట్లాడడం కుదురుతుందా? అసలు ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియని విషయం ఏంటో తెలుసా? నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఇక కళ్యాణ్ని వెంటపడి ఇక కళ్యాణ్ని ప్రేమలో దించి కళ్యాణ్తో డబ్బు తీసుకొని నీతో జంప్ అయిపోతానని చివరాఖరికి మా అమ్మ వాళ్ళకే తెలీదు. అంతగా అంత న్యాచురల్గా ఇప్పుడు వరకు నటించాను అంటే దానికి కారణం నువ్వే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా ఆ అబ్బాయి అయితే, సరే మరి ఈరోజేంటి కథ కంచెకు చేరిందా? నువ్వనుకున్నట్టే ఇక మనకి ఆస్తి చిక్కుతుందా? మనం ఫారెన్ వెళ్ళిపోవడమేనా అనగానే వెంటనే అవుతుంది, కానీ ఖచ్చితంగా ప్రాసెస్ అయితే ఇంకొక నెల రోజులు పట్టచ్చు. ఎంతైనా ఇంట్లో వెంటనే కూడా అసలే సెంటిమెంట్ ఫూల్స్, ఇక డైవర్స్ అంటే ఎంతో అంతో నన్ను కాంప్రమైజ్ చేయడానికి వస్తారు.
అలా అని చెప్పి నేను కాంప్రమైజ్ కాకుండా ఉంటే నా క్యారెక్టర్ మీద వాళ్ళకి అనుమానం వస్తుంది. కానీ కళ్యాణ్ మాత్రం నాలుగు గోడల మధ్య బాగా ఏడిపించి నేను ఇక నాకు వద్దురా బాబు, నాకు డబ్బు కంటే ఈ భార్య కంటే నాకు ఆస్తి ఏమీ ఎక్కువ కాదు అని చెప్పి ఆస్తిని రాసిస్తాడు. రాసిచ్చిన మరుక్షణం ఇక మా అమ్మ వాళ్ళకు కూడా తెలియకుండా మన ఇద్దరం జంప్ అయిపోతున్నాం. ఇంకా నువ్వు ఈ విషయంలో పదే పదే నాకు ఫోన్లు చేయకు, నేను ఫోన్ని లిఫ్ట్ చేయట్లేదని ఫీల్ అవ్వద్దు అని చెప్పి అందరి ముందు ఇక రోడ్డు మీదను కూడా కొంచెం కూడా సిగ్గు లేకుండా ఆ వ్యక్తిని హక్ చేసుకుంటుంది అనామిక. ఇక వెంటనే ఇంటికి దర్జాగా వచ్చేస్తుంది. ఇక దర్జాగా వచ్చిన వెంటనే కూడా ఇక కళ్యాణ్ అయితే ఒక్కసారిగా అనామిక అని చెప్పి అంటాడు. ఏంటి డైవర్స్ గురించేనా? డైవర్స్ గురించి నీకు నిన్నే చెప్పాను, నాకంటూ డైవర్స్ ఇవ్వాలంటే ఈ ఆస్తి మొత్తం కూడా నా పేరున రాయాలి, లేదంటే నోరు మూసుకొని నాతో కాపురం చెయ్యాలి, నువ్వు అప్పు విడిపోవాలి, ఇదే నా కండిషన్ అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అయితే నీతో చచ్చిన కాపురం చెయ్యను, కావాలంటే ఆస్తిని రాసిస్తాను కానీ నీలాంటి దాంతో నేను ఉండనే ఉండను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే అదే టైంలో అప్పు ఒక వీడియో కాల్ని పంపిస్తుంది. ఫోన్ చేసి, అరే కళ్యాణ్, నీకు నేను ఒక వీడియో పంపిస్తున్నాను, నువ్వు అది చూసి షాక్ అయిపోతావు. నేనైతే ఇప్పటి వరకు షాకులోంచి బయటకు రాలేకపోయాను రాబాయ్. అసలు ఆ అనామిక క్యారెక్టర్ గురించి తెలిసి దాన్ని అక్కడే జుట్టు పట్టుకొని తన్నాలనుకున్నాను, కానీ ఇక ఇంతలోనే అది జారిపోయింది. కాబట్టి నీకు నేను ఈ వీడియో పంపిస్తున్నాను, ఈ వీడియో చూసి నువ్వే డిసైడ్ అయ్యు అని చెప్పి ఇక అప్పు అప్పు అయితే వీడియోని పంపిస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ నడి రోడ్డు మీద ఇద్దరూ మాట్లాడుకోవడం మొత్తం కూడా ఇక అప్పు అయితే రికార్డ్ చేస్తుంది. అమ్మ బాబోయ్, ఇలాంటి అనామిక అనా ఇక నా ఫ్రెండ్ ప్రేమించి పెళ్లి చేసుకుంది, ఇది ఎంత ద్రోహం చేస్తుంది, దీనికి ఒక లవర్ని పెట్టుకొని వాడితో పాటు ఫారెన్ చెక్కేయడం కోసం ఇక ఇంత నాటకం ఆడుతుందా దీన్ని అసలు అని చెప్పి ఏమనాలి అని చెప్పి ఇక అప్పు కూడా ఆ వీడియోని వితిన్ సెకండ్లో పంపించి దీని బండారాన్ని నేను కూడా వెళ్ళి బయట పెట్టి అందరి ముందు దీన్ని నాలుగు ఉతికేస్తాను, అప్పుడే నా మనసులో ఉన్న భారం తీరిపోతుంది, నా క్యారెక్టర్ మీద నింద వేస్తుందా అని చెప్పి అప్పు కూడా ఇక బయలుదేరుతుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే వీడియోని చూస్తాడు. చూసి దెబ్బకి షాక్ అయిపోతాడు. అనామిక ఎంత నీచురాలా, అసలు అనామికనే క్యారెక్టర్లెస్ ఫెలో అయ్యుండి నా క్యారెక్టర్ మీద చండాలమైన నిందలేస్తుందా అని చెప్పి వెంటనే ఇక అనామిక సూట్ కేసుని లాక్కొస్తాడు. ఏయ్ కళ్యాణ్, నా సూట్ కేసుతో నీకేం పని అనగానే ఒక్క చేత్తో సూట్ కేసు ఇంకొక చేత్తో చెయ్యి పట్టుకొని ఇద్దరిని బరాబరా ఈడ్చుకొని బయటకు లాక్కొని వచ్చి ఇస్త్రీ కొడతాడు. హాల్లో దెబ్బకి కూలబడుతుంది అనామిక. ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు.
ఒరే కళ్యాణ్, ఏంట్రా ఎందుకురా గొడవలు కొట్లాట్లు, దాని మొహాన ఆస్తి పడేస్తే అదే వెళ్ళిపోతుంది కదా, ఎందుకురా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి బాధపడుతూ అంటూ ఉంటే, లేదు దీని మొహానికి ఆస్తి రాసిస్తానా, ఇదేమన్నా నన్ను సిన్సియర్గా ప్రేమించి పెళ్లి చేసుకుందనుకుంటున్నావా మమ్మీ? దీని జీవిత చరిత్ర ఏంటో తెలుసా? ఇది ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్తో ఇక ఎఫైర్ పెట్టుకొని ఇక బాయ్ ఫ్రెండ్ ద్వారా నన్ను బుట్లో వేసి దీని బాయ్ ఫ్రెండ్ ఇది కలిసి ఆడిన నాటకంలో నన్ను బలిపశువుని చేశారు. ఇది నన్ను మోసం చేసింది మమ్మీ. దీని జీవితమే వేరు, అసలు ఇది ఇక్కడ నుంచొని దీని పద్ధతే వేరుగా ఉంది. దీని జీవితం ఏంటో తెలుసా, ఒకసారి అందరూ చూడండి అని చెప్పి ఇక రోడ్డు మీద తన బాయ్ ఫ్రెండ్ని హగ్గు చేసుకుంటూ ఇక కళ్యాణ్ గురించి వాళ్ళు ఆడుతున్న నాటకం మొత్తం కూడా ఇక రికార్డ్ అయిపోయిన వీడియోని చూపిస్తాడు. అంతే, ఇక దెబ్బకి బ్రహ్మాండం బద్దలైపోతుంది ధాన్యలక్ష్మికైతే. ఒసే అనామిక, నీకు ఎంత పొగరే, ఎంత అహంకారమే, నీకు కొంచెం కూడా సిగ్గు లేకపోతే నడి రోడ్డు మీద వేరొక వ్యక్తితో అంతా చండాలంగా ఉండి నా కొడుకు జీవితంలోకి వస్తావా? నువ్వు నీ బాయ్ ఫ్రెండు తిరగడానికి ఇక ఫారెన్ వెళ్ళడానికి నా కొడుకేనే నీకు తేరగా దొక్కింది. ఏంటే నీకు నేను విడాకులు నా కొడుకు ఇవ్వాలి అంటే ఈ ఆస్తిలో సగభాగం కావాలా? ఆస్తి తీసుకొని నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో జెండా ఎత్తేస్తే నా కొడుకు ఇక అమాయకుడు కాబట్టి బాధపడుకుంటూ ఉంటాడు అనుకుంటున్నావా? అదేమీ జరగదు అని చెప్పి చంప చెల్లుమని కొడుతుంది. నిన్ను ఎక్కడికిక్కడే పోలీస్ స్టేషన్కి అప్పచెప్పగలను. పోలీసులు లాక్కొని నిన్ను నిజానికి పోలీస్ స్టేషన్లో పెళ్లి జరిపించి శోభనాన్ని ఫారెన్లో చేయిస్తారు. అలా ఉంటుంది మా ఇన్ఫ్లుయెన్స్ అంటే. అలాంటిది నా కొడుకుని ఇంత బాధ పెడతావా? నువ్వు అసలు ఎక్కడి నుండి వచ్చావే నా కొడుకు జీవితంలోకి అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే ఆ వీడియో చూసి భద్రకాళి అయిపోతుంది. ఇక కావ్య అప్పు ఈ లోపలే పరుగు పరుగున వస్తుంది. రావడం రావడంతోనే కళ్యాణ్ చూసావు కదా, నా కళ్ళారా చూశాను దీన్ని భాగోతం అనగానే ఇక అనామిక దొరికిపోయింది కాబట్టి ఏమి అనకుండా అది కళ్యాణ్ అదంతా కూడా ఫేక్, నా ఫ్రెండ్ ఫారెన్లో ఉంటాడు, నేనేమీ తప్పు చేయలేదు అనగానే నువ్వు ఇంకా దబాయిస్తావంటే సిగ్గులేనిదానా, నీ జీవితంలో నీకు ఎన్నో కథలు ఉన్నాయి, ఎన్నో లవ్ అఫేర్లు ఉన్నాయి, అవన్నీ కూడా ఇక నా మీద రుద్ది నా పవిత్రంగా ఉన్న నన్ను అప్పుని అపపవిత్రంగా మాట్లాడతావా? దీని గురించి పూర్తిగా కోర్టు వరకు డబ్బు తీసుకొచ్చి నీ మొహాన్ని కొడితే నువ్వు ఆ డబ్బు తీసుకొని జెండా ఎగరేద్దాం అనుకున్నావా? దేవుడు అనేవాడు ఉన్నాడు, అందుకే ఖచ్చితంగా నీ బండారాన్ని అప్పు కంటికి కనబడేలాగా చేశాడు. అప్పు ఈరోజు ఈ వీడియో చూడకపోతే దీని మొహానికి నిజంగా ఈ ఆస్తి ఇచ్చి మనమే సాగనంపిన వాళ్ళం అయ్యే వాళ్ళం అని చెప్పి అనగానే ఇంకా రాజ్ ఇక కావ్య అందరూ కూడా ఒకటే మాట మీద ఉంటారు. ఇలాంటి దాన్ని ఏం చేయాలి, ఏం చేయమంటారు అని చెప్పి ఇక కళ్యాణ్ అనగానే చెప్పు తీసుకుని కొట్టాలి కళ్యాణ్, దీన్ని ఇంకా ఇక్కడే నుంచో పెట్టడం ఏంటి, ఇలాంటి ఆడదాన్ని ఇక ఆడ పోలీసులతో కుమ్మించాలి, ఇక జీవితంలో ఇంకా వేరే మగాణ్ణి చూడటానికి కళ్ళు లేకుండా చెయ్యాలి అని చెప్పి ఇక స్వప్న అయితే బాగా కోపంతో అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అనామిక నిజ స్వరూపాన్ని ఇక చూసేస్తారు కాబట్టి ఇక అనామికనైతే ఇంట్లో నుంచి బయటికి నెట్టేస్తారు. ఇక అనామిక అయితే నేను బాయ్ ఫ్రెండ్తో తిరగడం కరెక్టే, నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవడం కరెక్టే, కానీ ఎంతైనా అవునన్నా కాదన్నా నువ్వు కట్టిన తాళి నా మెడలో ఉంది, నువ్వు నాకు ఆస్తి రాయించాల్సిందే, నువ్వు ఎలా రాయవో నేను చూస్తాను, నేను కోర్టు వరకు వెళ్ళి మీ ఇంటి కుటుంబాన్నంతా కూడా బజారు పాలు చేస్తాను అనగానే నువ్వు ఏం చేసినా చేసుకో, నీకు మాత్రం చిల్లి గవ్వ కూడా ఈ ఇంట్లోంచి రాదు, నా కొడుకు విషయంలో ఎంత మోసం చేసిన నిన్ను నిజానికి చంపేయాలి, నువ్వే అంటున్నావు కదా బజారుకి ఈడుస్తానని, ఎవరు బజారును పడతారో ఎవరి జీవితం కటకటాల పాలవుతుందో నేను చూస్తానే అని చెప్పి దానిలక్ష్మి అయితే గేటు అవతలకి ఇసిరి కొట్టేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అనామిక బండారం అయితే నిజ స్వరూపాన్ని ఇక అప్పు ద్వారా బయటపడుతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.